వీడియో ఆడ ఆడ ఆడ. Hello friends, BioTechInTelugu channel వారు త్రాగే నీటి గురించి మంచి వివరణ. మీకు 100% రిజల్ట్. వాటర్ మనం ఎలాంటివి తాగాల, దాంట్లో మినరల్స్ చెక్ చేయడానికి టీడీఎస్ చూడండి. టీడీఎస్ పరికరం, టీడీఎస్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్. ఇది ఆన్లైన్లో దొరికిద్ది. దీంట్లో మనం తాగే నీళ్ళల్లో టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్ సాల్ట్స్, అంటే మనం తాగే నీళ్ళల్లో ఎంత సాల్ట్ ఉండాలి, ఎంత ఉండకూడదు అంటే అది చూపించేస్తుంది. ఇది మనకి 100 నుంచి 300 వరకు ఉంటే మన బాడీకి మంచిది. అంతకంటే మించి 600, 500, 1000 ఉంటే మంచిది కాదు. కనుక మనం తాగే నీళ్ళల్లో సాల్ట్స్ టీడీఎస్ అనే సాల్ట్స్ ఎంత ఉండాలి అంటే 100 నుండి 300 వరకు ఉంటే మంచిది. అది చూపిస్తుంది ఈ టీడీఎస్ పరికరం, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్. కనుక ఇది మీరు ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. దీన్ని ఎలా చేయాలో మీకు ఇంతకుముందు వీడియో పెట్టాను ఆల్రెడీ, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇంతకంటే మరో విషయం ఉంది. ఇదే నీళ్ళల్లో ఆల్కలైన్ వాటర్ అని, ఎసిటిక్ యాసిడ్ వాటర్ అని రెండు రకాలు ఉంటాయి మనం తాగే నీళ్ళల్లో. చూడండి, నేను అన్ని రకాల నీళ్లు పెట్టాను. ఇక్కడ మినరల్ వాటర్ పెట్టాను. ఇది మినరల్ వాటర్, ఈ బాటిల్లోది మినరల్ వాటర్. ఇదేమో బోర్ వాటర్లో నిమ్మకాయ పిండి పెట్టాను. ఇదేమో ప్యూర్ బోర్ వాటర్. ఇదేమో మినరల్ వాటర్. మినరల్ వాటర్లో ఆలం పట్టిక అంటారు చూడండి. ఇది కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి పట్టిక. పట్టిక అంటే ఆలం. దీన్ని ఇంతకుముందు ఎందుకు వాడేదంటే పాతకాలం మనుషులు బురద నీళ్ళని క్యూర్ చేయడానికి ఈ పట్టిక వాడేది. బిందె నీళ్ళల్లో కొద్ది పట్టిక ముక్కేస్తే ఆ నీళ్లు క్యూర్ అయ్యేది. క్యూర్ అని వాళ్ళకి తెలుసు, కానీ అప్పట్లో అది ఆల్కలైన్ కింద మారి తర్వాత యాసిడ్ తగ్గిద్ది అనే విషయం వాళ్ళకి తెలియదు. కానీ అప్పుడు వాళ్ళు బురద నీళ్ళని క్యూర్ చేయడానికి ఫస్ట్ ఆలమని, తర్వాత ఈ గింజలు వాడేది. దాన్ని నీళ్ళల్లో వేస్తే ఆ గింజ ఏం చేస్తుందంటే ఆ నీటిని తేటగా చేసిద్ది, బురద నీటిని. అలాంటి గింజల్ని కూడా వాడేది, మీకు తెలుసు ఆ విషయం. కానీ ఇప్పుడు ఆ గింజల్ని వాడేది. కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్న టెక్నాలజీ ప్రకారం ఇప్పుడు సాల్ట్స్ ఎంత ఉంది, యాసిడ్ ఎంత ఉంది, ముఖ్యంగా మనం తాగే నీళ్ళల్లో సాల్ట్స్, ఈ యాసిడ్ అనేవి చూసుకోవాలి. సాల్ట్స్ ఎక్కువై మనకి 100 నుంచి 300 వరకు ఉంటే మంచిది. ఎక్కువైతే ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత మీకు అదేవిధంగా యాసిడ్ కూడా నీళ్ళల్లో ఈ ఎసిటిక్ వాటర్ కింద మనం వాడితే మనకు కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే ఎసిటిక్ వాటరు మీకు ఇది ఒక నెంబర్ ఉంటుంది. అది ఆ నెంబర్ ఏంటంటే 1 2 3 4 5 6 7 8 9 10 ఇలాగ 15 కంటే ఎబోవ్ ఉంటాయి ఆ నెంబర్లు. అయితే మనకి దీంట్లో ముఖ్యమైన నెంబరు 7.
ఈ 7 కంటే ఎక్కువ ఉంటే మనకి మంచిది. ఈ 7 కంటే ఎక్కువ ఉంటే ఆల్కలైన్ వాటర్, మనం తాగడానికి అనుకూలమైనటువంటి మంచి పుష్టికరమైనటువంటి పౌష్టికరమైనటువంటి నీరు. 7 కంటే ఎక్కువ ఉంటే. 7 కంటే తక్కువ ఉంటే అంటే 1, 2, 3, 4, 5, 5, 4, 5, 6 వరకు ఉంటే ఎసిటిక్ ఉన్నట్టు. 4, 5, 3 ఉంటే ఇంకెక్కువ ఉన్నట్టు. 1 ఉంటే యాసిడ్, ఎసిటిక్ అంటే యాసిడ్ ఎక్కువ ఉన్నట్టు నీళ్ళల్లో. అయితే 7 కంటే ఎక్కువ అంటే 8, 9, 10, 11, 12 వరకు ఉంటే అది మంచి నీళ్లు, ఆల్కలైన్. అంటే 7 అనేది సెంటర్ పాయింట్ చేసుకోండి ఫ్రెండ్స్ మీరు. అదిగోండి ఎసిటిక్ బుక్ కూడా మేము తెప్పించాం. ఇది ఎసిటిక్ బుక్ అందరు తెప్పించుకోవచ్చు. ఇది ఎంత అయిందిరా చిన్న?
pH 100 రూపాయలు.
పిహెచ్ అంటే వాటర్లో యాసిడ్ని చెక్ చేసే విధానం, పిహెచ్ వాల్యూస్ అంటారు వాటిని. మీకు జనరల్గా ఈ పిహెచ్ అనేది సెంటర్ పాయింట్ 7ని మనం చూసుకోవాలి. ఈ కలర్ని బట్టి మనం ఎలా డిసైడ్ చేయాలో చెప్తాను. దీన్ని ఏమంటారు, acetic book, pH levels test చేసే బుక్.
pH level.
ఈ బుక్ను ఏమంటారంటే ఫ్రెండ్స్, పిహెచ్ లెవెల్స్ టెస్ట్ చేసే బుక్. ఇది ప్రతి మెడికల్ షాపుల్లో,
Online.
Medical ఆన్లైన్లో కూడా దొరికిద్ది. మీరు ఆన్లైన్లో అమెజాన్లో దొరికిద్ది. పిహెచ్ వాల్యూస్ బుక్ అని పెడితే కొడితే మీకు వస్తుంది. ఈ బుక్ మీరు కూడా తీసుకొని మీరు ముఖ్యంగా ఆరోగ్యానికి ప్రధానమైనది మంచినీరు. ఈ నీళ్ళని ఏదో మనం అడ్డగోలుగా ఎప్పుడు పడితే ఎప్పుడు ఎలా పడితే అలా తాగితే మనకి ఆరోగ్యపరంగా చాలా సమస్యలు వస్తాయి. అది దానివల్లే వచ్చినాయి అని మనకి తెలియదు, మనం చాలా లాస్ అవుతాం ఫ్రెండ్స్. కనుక దయచేసి మీకు నేను ఎడ్యుకేట్ అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు మాత్రం దీన్ని మీరు గమనించి మీరు కూడా జాగ్రత్త పడతారనే మంచి ఉద్దేశంతో ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు మంచి నీళ్లు తాగి అనే ఉద్దేశంతో వీడియో చేయడం ఏంటి ఫ్రెండ్స్. కొద్దిగా వీడియో లెంత్ అయినా పర్లేదు కానీ ఆరోగ్యకరమైనటువంటి విజ్ఞానదాయకమైన వీడియోని ఓపికగా చూడండి, మీరు నలుగురికి చెప్పండి, మీరు నాలుగు విషయాలు తెలుసుకోండి. ముఖ్యంగా ఆరోగ్యాన్ని ఈ రోజుల్లో రకరకాల నీళ్లు, మినరల్ వాటర్లని, ఈ వాటర్లని, ఐ వాటర్లని డబ్బులకి అమ్ముకొని వాళ్ళు ఆ డబ్బులతో అమ్మిన నీళ్ళని మనం ఏదో మంచిది డబ్బులు పెట్టి కొంటున్నాం, మంచి నీళ్లు వాళ్ళు ఎంతో మిషన్లు పెట్టి మినరల్ వాటర్లు చేసి మనకి ఇస్తున్నారు. 20 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు, 30 రూపాయలు క్యాన్లని మీరు తాగుతున్నారు. తప్పులేదు, మంచివనే అని ప్రతి ఒక్కళ్ళు నమ్ముతారు. కానీ దీంట్లో ఉన్న లాజిక్ ఏంటంటే ఈ నీళ్లు ఒక బిజినెస్ లాగా చేస్తున్నారు తప్ప నిజంగా ప్రజలకి ఆరోగ్యం ఉండాలని ఎవరు చేయట్లేదు. అందరికీ ప్రధానంగా ఈ రోజుల్లో కావాల్సింది డబ్బే. డబ్బు గురించి ఎదుటోడి ఆరోగ్యం ఏమైపోతుందో కూడా వాళ్ళు గమనించట్లేదు, వాళ్ళకి అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కరు అలానే తయారయ్యారు. బిజినెస్లో కొద్దిగా న్యాయంగా అరే మనం కొద్ది ప్రజల ఆరోగ్యం కూడా చూడాలా అనే ఆలోచన అసలు ఏ మనిషికి ఈ రోజుల్లో ఎవ్వరికీ లేదు. ఇప్పుడు మినరల్ వాటర్ ప్లాంట్లు నిన్నో వెళ్ళి గమనించాను. దాంట్లో వాళ్ళకి ఉండవలసిన మినరల్ వాటర్లు, ఆ యొక్క మినరల్ వాటర్ అనే పేరుకే కానీ దాంట్లో మినరల్సే ఉండట్లేదు. వాళ్ళు ఆర్ఓ పెట్టి మొత్తం మైనస్ చేసేస్తున్నారు.
అవి 50 40 20 ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒక టీడీఎస్ మిషన్ పెట్టి చూడండి, మినరల్ వాటర్లో 40 చూపిస్తుంది టీడీఎస్. కానీ ఆ టీడీఎస్ మొన్న పెట్టాను మీకు, ఆ వీడియో ద్వారా మీరు చూసుకోవచ్చు ఒకసారి. మరి ఇంకోసారి ఇది కూడా చెప్తాను. ముందు మాత్రం ఈ పిహెచ్ వాల్యూస్ కూడా టీడీఎస్ లాంటి ఇంపార్టెంట్. పిహెచ్ వాల్యూస్లో మీకు సెంటర్ నెంబర్ 7ని చూసుకోండి. ఈ 7 కంటే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ పిహెచ్ వాల్యూ తెలిపే బుక్ మీకు మెడికల్ షాప్లో ఆన్లైన్లో దొరికితే తెప్పించుకోండి. 7 కంటే ఎక్కువ ఉంటే మంచి నీళ్ళు, ఆల్కలైన్ వాటర్ అంటారు. 7 కంటే తక్కువ ఉన్న కొద్దీ మీకు యాసిడ్, ఎసిటిక్ వాటర్ అంటారు. ఎసిటిక్ వాటర్ వల్ల మనకి ప్రమాదాలు జరుగుతాయి, ఆరోగ్యం చెడిపోతుంది. కానీ 7 కంటే ఎక్కువ అంటే 8, 9, 10, 11, 12 అలా ఎంతున్నా ఇది ఆల్కలైన్ వాటర్, అంటే యాసిడ్ గుణాలు తక్కువ ఉండి మన ఆరోగ్యానికి మంచిదని. ఓకే ఫ్రెండ్స్, ఎంతవరకు అర్థమైంది కదా. అయితే ఇప్పుడు దీన్ని ఒకసారి చెక్ చేద్దాం. బచ్చే ఆరే. అయితే ఈ ఎసిటిక్ మనం ఎలా చెక్ చేయాలా చూస్తున్నారు కదా. ఇప్పుడు ముందు దీంట్లో మినరల్ వాటర్ ఏదిరా, దీంట్లో మినరల్ వాటర్ డబ్బా వాటర్ మేము తెప్పించాం ఈ చెక్కింగ్ కోసం. ఇది మినరల్ వాటర్ చూడండి ఫ్రెండ్స్, అనుకోండి గ్లాస్లో ఉన్నది మినరల్ వాటర్. ఇస్మే ఆలం మిలాయా. అయితే ప్యూర్ మినరల్ వాటర్లో ఎసిటిక్ ఎంత ఉంటుందో చూద్దాం. ఇది ఇదరా ఇదరా బచ్చే ఇదరా ఇదరా. ఈ ముందు ఈ బోర్ నీళ్ళల్లో ఎసిటిక్ పాయింట్స్ ఎంత ఉంటాయో చూద్దాం. బోర్ నీళ్ళల్లో మీకు పిహెచ్ వాల్యూస్, ఈ పిహెచ్ వాల్యూస్ని ఎలా చూస్తారనేది మీకు సార్ చూపిస్తా చూడండి, ఎలా చెక్ చేస్తారో. ఈ పిహెచ్ వాల్యూస్ అనేవి మీకు చెప్పాను. 7 అనేది సెంటర్ పాయింట్ తీసుకోండి. ఇదిగోండి బుక్లో బుక్ చూపించాను కదా మీకు, ఒకసారి చూడండి. 7 అనేది సెంటర్ పాయింట్. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక రేపర్ తీసుకోవాలా, వాడిస్తాడు అవి కూడా. అది చూడండి, ఆ రేపర్ తీసుకున్నారు కదా, అయితే ఆ రేపర్ని మనం ఫస్ట్ ఇది బోర్ వాటర్ సార్, మీ ఫస్ట్ బోర్ వాటర్ చూద్దాం. ఈ బోర్ వాటర్లో ఫస్ట్ ఏముందంటే టీడీఎస్ మనకి ఎంత ఉంటుంది, పిహెచ్ వాల్యూ. టీడీఎస్ చూసాం, 270 250 అబోవ్ ఉంది టీడీఎస్. ఆల్రెడీ ఇదిగోండి మిషన్ పెట్టి టీడీఎస్ చూసాం, అది కూడా మీకు చూపిస్తే ఇంకోసారి చూద్దాం, అది కూడా చూద్దాం. మనం ఆరోగ్యం కోసం ఎంతో ఓపికగా చూస్తే అంత మంచిది. మీరు లైఫ్ లాంగ్ మీకు నాలెడ్జ్ ఉండిపోద్ది, ఇంకో 10 మందికి చెప్పొచ్చు, 10 మంది ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. చాలా మంచి పని అది. మంచి పని చేయడానికి వెనకాడొద్దు, సమయాన్నైనా తీసుకోండి. మీరు బోర్ కొడుతుంది వీడియోలో లెంత్ అయింది అనుకోవద్దు, మనకి నాలెడ్జ్ ఇంపార్టెంట్. చాలా మీరు నాలెడ్జ్ అనేది తీసుకునేటప్పుడు ఓపిక ఉండండి. చూడండి ఇప్పుడు ఇది దీంట్లో టీడీఎస్, మేము టీడీఎస్ చూపిస్తాం చూడండి. ఇప్పుడు ఇది బోర్ నీళ్ళు, మా దొడ్లో వేసినటువంటి, మా పెరట్లో వేసినటువంటి బోర్వెల్ ప్యూర్ బోర్వెల్ నీళ్ళు ఇవి. దీంట్లో చూడండి టీడీఎస్ ఫస్ట్ చెక్ చేస్తున్నాం. దీని టీడీఎస్ ఎంత ఉంది, 292.
టీడీఎస్ అంటే తెలుసు కదా, కరిగిన సాల్ట్స్, పూర్తిగా టోటల్ డిజాల్వ్ సాల్ట్స్, పూర్తిగా మట్టిలో ఉన్న లవణాలన్నీ కరిగి ఉన్నట్టు మా బోర్ నీళ్ళల్లో ఎంత వచ్చింది చూశారు కదా, 292 వచ్చింది టీడీఎస్. అంటే అన్ని సాల్ట్స్ ఉన్నాయి దీంట్లో, అంటే తాగడానికి ఎలిజిబుల్. నేను ఎక్కడ మీకు చెప్పాను కదా, సాల్ట్స్ ఎంత ఉండాలా దాంట్లో అంటే ఎంత ఉండాలా, 100 to 300 ఉండాలా, కానీ 292 ఉంది, పర్లేదు, తాగడానికి వీలుగా ఉన్నాయి బోర్ నీళ్ళు. అయితే ఇవి ఎంతవరకు ఆగుతాయి, మళ్ళీ వర్షాలు పడ్డప్పుడు జల పడ్డప్పుడు మారుతూ ఉంటుంది. కనుక ప్రజెంట్ మాత్రం ఇలా చూసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము టీడీఎస్ చూసాం. ఇప్పుడు చూడవలసింది ఏంటి, పిహెచ్ వాల్యూస్. పిహెచ్ వాల్యూస్ అంటే మీకు కంపల్సరీ పిహెచ్ వాల్యూ తెలిపే బుక్ అది చూపించాను ఇంకోసారి. అది మన ఆన్లైన్లో, అది కూడా టీడీఎస్ లాగా ఆన్లైన్లో దొరికిద్ది, మెడికల్ షాపులో దొరికిద్ది. బుక్ తెచ్చుకోండి. ఇలా ఇది మీకు చూడటం కూడా చూడండి ఒకసారి. ఈ కలర్ని బట్టి మనకి ఏ నెంబర్లో ఏ కలర్ వస్తుందో మనం నీళ్ళల్లో ముంచాలి ఫస్ట్. చూడండి ఇదిగోండి ఇలా ఇది pH value wrapper, ఇది నీళ్ళల్లో ముంచుదాం. ఇది బోర్ నీళ్ళకి చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ వన్ బోర్ నీళ్ళకి ఈ రేపర్ చూపిస్తున్నా చూడండి. కొద్దిసేపు పెట్టాలా, ఒక ఫ్యూ మినిట్స్, కొన్ని ఒక నిమిషం 2 నిమిషాలు అంతా ఫ్యూ మినిట్స్ పెడితే దీని కలర్ మారిపోతుంది చూడండి. అది పైన ఒక కలర్, కింద ఒక కలర్. దులపాల, దులిపినప్పుడు ఈ పిహెచ్ వాల్యూ తెలపాలి అంటే దీని కలర్ని బట్టి మనం ఫాలో అవ్వాలి. వాడు బుక్లో ఇచ్చే కలర్కి ఇది ఏ కలర్కి సూట్ అయితే చూడండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి బాగా చూడాలి. అది ఏ కలర్కి సూట్ అయితే ఆ నెంబర్ని మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. చూడండి నెంబర్ 8 కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్. ఇది దేని కలర్, ఏ కలర్కి సూట్ అయింది ఇది అంటే నెంబర్ 8కి సూట్ అయింది. అంటే బోర్ వాటర్లో ఎసిటిక్ ఎంత ఉన్నట్లు 7 సెంటర్ అన్నాం. అంటే ఇది ఎసిటిక్ ఉన్న నీళ్ళు ఎంత ఉంది, 1 పాయింట్ ఉంది యాసిడ్. ఎసిటిక్ వాటర్ అంటే యాసిడ్ 1 పాయింట్ ఉంది. మినరల్ ఏమో 292, ఏది టీడీఎస్ అయితే 292 ఉంది. అంటే ఇది తాగొచ్చు, ప్రాబ్లం ఏం తెలియదు. ఇవి యాసిడ్ అనేది ఎక్కువ లేదు, ఎంత ఉంది 7కి ఒక పాయింట్ ఎక్కువ ఉంది. 8 అంటే 7కి ఎక్కువ కనుక ఇది కూడా కొంత ఆల్కలైన్ ఉన్నటువంటి నీళ్ళే. 7 కంటే తక్కువ ఉంటే ఎసిటిక్ వాటర్. ఫ్రెండ్స్ బాగా అర్థం చేసుకోండి. మీకు ఈ పిహెచ్ వాల్యూ తెలిపే బుక్లో కలర్ని ఇలాగ ట్రాప్ చేయాలా. మనం ఎలా సెట్ చేస్తున్నాం అంటే ఈ రేపర్ని ముంచు చూస్తే కలర్ని సూట్ అయితే ఆ కలర్ నెంబర్ని బట్టి మనం సెట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది బోర్ నీళ్ళల్లో చూసాం. ఓకే ఫ్రెండ్స్, టీడీఎస్ చూసాం 292. తర్వాత పిహెచ్ వాల్యూ చూసాం, పిహెచ్ వాల్యూ 8 అంటే ఈ నీళ్లు తాగడానికి ఓకే. దీంట్లో ఎసిటిక్ కొద్దిగా తక్కువ, అంటే ఆల్కలైన్ 7 కంటే కొద్దిగా తక్కువ, అంటే ఇది ఆల్కలైన్ వాటర్. దీంట్లో మినరల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే కొద్దిగా దగ్గర దగ్గర ఉన్నాయి కనుక తాగొచ్చు, ప్రాబ్లం లేదు. మంచి నీళ్ళు, బోర్ నీళ్ళు కూడా మనం ఇప్పుడు తాగొచ్చు. ప్రజెంట్ వర్షాలకి కొత్త జల పడి ఈ లెవెల్లో నీళ్లు ఉన్నాయి. నెక్స్ట్ నీళ్లు నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. ఇది పక్కన పెడదాం ఫ్రెండ్స్. చూడండి, ఈ ర్యాపర్ పక్కన పెడదాం. నెక్స్ట్ నీళ్ళని మారుద్దాం. ఇవేం నీళ్ళు ఇవి? Mineral, pure mineral water friends. చూడండి, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇది బోర్ నీళ్ళు పక్కన పెట్టేసాం. ఇప్పుడు మినరల్ వాటర్లో చూద్దాం. మినరల్ వాటర్లో ఫస్ట్ పిహెచ్ వాల్యూ చూద్దాం. పిహెచ్ అంటే తెలుసు కదా మీకు, ఎసిటిక్ యాసిడ్ పర్సంటేజ్ ఎంత ఉందో చూపిస్తుంది. అదిగోండి రేపర్, సెకండ్ రేపర్ ఆ బుక్లో ఇస్తాడు. మనం ఎన్నైనా ఇలాగా మనం తీసుకోవచ్చు. ఈ రేపర్ని ఆ బుక్లో నుంచి తీసాం. తర్వాత దీన్ని మినరల్ వాటర్ అంటే ఈ డబ్బా వాటర్ మనం కొనుక్కొని తాగుతున్నాం చూడండి, బయట మినరల్ వాటర్ మినరల్ వాటర్ అని పెద్ద పెద్ద డబ్బాలు, డబ్బా వచ్చి 15, 10, 20 అమ్ముతున్నారు చూడండి. పేరుకే మినరల్ వాటర్. దానివల్ల మనకి ఎంత లాస్ అవుతుందో చెప్పాను మీకు ఆల్రెడీ వీడియోలో, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తాను వినండి. ఇది పిహెచ్ వాల్యూస్. పిహెచ్ వాల్యూస్లో చూడండి, ఇది చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి మీరు. అదిగోండి, ఇది pure mineral water. Mineral water అంటే ఇవి బయట మనం తెచ్చుకునే క్యాన్లు, 20 లీటర్ల క్యాన్లు, అవి మన ఇళ్ళకి వచ్చి పోస్తారు, మనం తెచ్చుకుంటూ ఉంటాం 5 రూపాయలకి, 10 రూపాయలకి, 20 రూపాయలకి అని. చూడండి, ఆ నీళ్ళు మనకి ఎంత దోకా చేస్తున్నాయో చూడండి. బిజినెస్ వాళ్ళు ఎవరైనా సరే డబ్బు సంపాదించుకుందామన్న ఆశ తప్ప మనం కొంతైనా ప్రజలకి మేలు చేద్దాం, సొంత లాభం కొంత మానుకో, పొరుగువాడికి సహాయపడబోయ్ అని చెప్పిన పెద్ద మనుషులు, కవులు, ఆ మాట ఉట్టిగా అబద్ధాలే అయిపోయినాయి. జనాలు బిజినెస్ డబ్బులు డబ్బులు అని డబ్బు మైకంలో పడిపోయి అసలు వాళ్ళు ఏది చేస్తున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు. మొత్తం చూడండి, ఆ టీడీఎస్ మినరల్లో ఎంత ఉంది? 40, 50 ఉంది టీడీఎస్ మినరల్ వాటర్. ఇప్పుడు దీని పిహెచ్ వాల్యూ చూడండి, చూడండి ఫ్రెండ్స్ క్లియర్గా. ఇప్పుడు ఇది మినరల్ వాటర్ డబ్బాల్లో నీళ్లు చూస్తున్నారుగా, 20 లీటర్ల డబ్బాలో నీళ్లు దేనికి సూట్ అయింది దగ్గర దగ్గరగా ఉప్పరగా దగ్గర వచ్చు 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 ఉప్పరికి సేమ్ కలర్ నాన్న, సేమ్ కలర్లు అవి. దీనికి సూట్ అయింది దగ్గర దగ్గర. అంటే ఎంత?
6 6 6.
8 6 చూశారు కదా. అంటే మీకు ఏమర్థమవుతుంది? ఇది ప్యూర్ మినరల్ వాటర్. మినరల్ వాటర్లో యాసిడ్ ఉంది చూసారా? ఇప్పుడు దీంట్లో చూసాం మనం, మినరల్ వాటర్లో నెంబర్ 6 చూపించింది కలర్. అంటే 7 కంటే తక్కువ ఉంటే ఎసిటిక్ వాటర్ అని. అంటే మినరల్ వాటరు మనం తీసుకునే 10 రూపాయలు, 5 రూపాయలు, 20 రూపాయల డబ్బా 20 లీటర్లది నీళ్లు చాలా డేంజర్ ఆ నీళ్లు. దాంట్లో టీడీఎస్ ఇప్పుడు మీరు పిహెచ్ వాల్యూ చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత ఉంది పిహెచ్ వాల్యూ? 6 ఉంది. 6 ఉందంటే 7 కంటే తక్కువ కనుక ఎసిటిక్ వాటర్ తాగడానికి కొద్దిగా ప్రాబ్లం ఉన్న నీళ్ళే ఇవి. అయితే దీంట్లో ఇప్పుడు టీడీఎస్ చూద్దాం. టీడీఎస్ చూడండి ఫ్రెండ్స్, ఎసిటిక్ అయితే మాత్రం 6 చూపించింది, ఎసిటిక్ వాటర్ అని తేల్చేసాం. తర్వాత ఇది చూడండి టీడీఎస్. ఇప్పుడు టీడీఎస్ అనేది సాల్ట్స్ ఎంత చూడండి, 46. చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడు మినరల్ వాటర్లలో టీడీఎస్ ఎంత ఉండాలా? 100 నుండి 300 వరకు ఉంటే మన ఆరోగ్యానికి, ఎముకలకి, బలానికి, కండరాల పుష్టికి మంచిది. కానీ 46, 40 నేను మన ఒక్కో చోటకెళ్ళి చూస్తే వాళ్ళ టీడీఎస్ పెట్టి చూసిన 30 20 కనపడుతుంది. నేను అడుగుతున్న వాళ్ళకి ఇలాగ ప్రజల ఆరోగ్యం చెడిపోతుందంటే వాళ్ళు ఏమంటున్నారు, సప్పగుంటున్నాయండి మినరల్ అయినా కలిపితే అందుకని తాగట్లేదని ఏదో వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్తున్నారులేండి. ఇప్పుడు మనకెందుకు కానీ ఇప్పుడు వ్యాపారస్తులు వాళ్ళ డబ్బు కోసం వాళ్ళ స్వార్థం కోసం ఎన్నో చెప్తారండి. మన నాలెడ్జ్తో మన బుద్ధి ఏమైంది, మనకు బుద్ధి ఉండాలి కదా. అందుకని మన బుద్ధితో మనం కొన్ని ప్రయోగాలు చేసి మనం మంచి నీళ్ళని తాగాల. మరి ఈ నీళ్ళు ఈ విధంగా ఉంటే మనం ఎలా తాగాల? ఇప్పుడు చూడండి, ఇది బోర్ వాటర్లో, బోర్ వాటరే బాగుంది ఒక విధంగా. మినరల్ వాటర్ చూసారా, ఎసిటిక్ ఉంది, టీడీఎస్ తక్కువ ఉంది. ఎంత ప్రమాదం తెలుసా ఈ నీళ్ళు. టీడీఎస్ తక్కువ ఉంటే చెప్పే కదా, ఆ టీడీఎస్ తక్కువ ఉన్నప్పుడు మన కండరాలు, ఎముకలు లో నుంచి బాడీ యాక్టివిటీస్, సెల్ఫ్ యాక్టివిటీస్, మెటబాలిజంకి ఎముకల్లో నుంచి కండరాల్లో నుంచి లాగేస్తుంది సాల్ట్స్ అని. అప్పుడు అవి వీక్ అయిపోతూ ఉంటాయి. అందుకని చెప్తూ ఉంటారు జనరల్గా చాలామంది మినరల్ వాటర్ తాగితే ఎముకలు వీక్ అవుతాయట అనేసి. అది చెప్పడం గురించి కాదు, వాస్తవం ఇప్పుడు తెలిసిపోయింది కదా మీకు. 100 నుండి 300 ఉండాలా, 40 50 ఉంటే ఇంకేముంది మన పరిస్థితి? ఇలా కొన్ని సంవత్సరాలు తాగితే మనకి కండరాలు వీక్ అయిపోతాయి, ఎముకలు వీక్ అవుతాయి. కానీ మనకు తెలియదు దీనివల్ల అని. మనకు తెలియక వల్ల మనం ఏంటో అనుకుంటాం, ఎప్పుడో జ్వరం వచ్చిందిలే, ఎప్పుడో టైఫాయిడ్ వచ్చిందిలే, దానివల్ల వీక్ అయిందనేసి డాక్టర్లు కూడా మీకు క్లియర్గా చెప్పరు. ఎందుకంటే వాళ్ళు కూడా బిజినెస్సే, డాక్టర్లు కూడా బిజినెస్సే చేస్తున్నారు కనుక వాళ్ళు చెప్పరు. చెప్తే మళ్ళీ ఈ మినరల్ వాటర్ బిజినెస్లు ఎక్కడ పోతాయో అని. అందుకని వాళ్ళని అనొద్దు, అది తప్పులేదు. వాళ్ళ బిజినెస్ ఎవడైనా బిజినెస్ కోసం తమ కోసం తమ ఎదరలో పోయినా పర్లేదు అనే తత్వంలో ఇప్పుడు ప్రపంచం అంతా అలానే నడుస్తుంది. కానీ ఎవరిని అనలేము, ఎవరిని అనొద్దు కూడా. మన బుద్ధి ఏమైంది, మన బుద్ధి గడ్డి తినట్లేదు కదా. మనం కూడా బుద్ధిగా మన ఒక తెలివితేటలతో ఇలాగా ఇప్పుడున్న టెక్నాలజీ గ్రాడ్యుయేషన్ ఉపయోగించి దేంట్లో ఎంత ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేవి టెస్ట్ చేసి నీళ్లు, మంచి నీళ్ళు తాగండి ఫ్రెండ్స్ దయచేసి. మీకు ఇప్పుడు ఎక్కడెక్కడ చూపించాను, మీకు బోర్ వాటర్ చూపించాను ఫ్రెండ్స్. ఓకే, బోర్ వాటర్లో చూశారు కదా, ఎసిటిక్ 8 ఉంది. మీ కలర్ సెట్ చేశాను, 8 ఉంది. ఓకే, మినరల్స్ కూడా 3 లోపే ఉన్నాయి. ఓకే, బోర్ వాటరే బాగుంది చూసారా, బోర్లో తాగే నీళ్ళే మంచిగా ఉన్నాయి, ఇది తాగడానికి అనుకూలమైనది. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటి, ఇది మినరల్ వాటర్. ఈ మినరల్ వాటర్ అనే పేరుకే మినరల్ డబ్బాలు తెచ్చుకుంటున్నాం, మీకోసం చెక్కింగ్ అని తెప్పించాము. మేమైతే బోర్ వాటర్ తాగుతున్నాం ప్రస్తుతానికి. అయితే ఈ నీళ్ళల్లో ఎంత ఉంది ఫ్రెండ్స్ చూశారు కదా, 44 ఏముంది టీడీఎస్ ఉంది. అంటే మనకి ఎంత ఉండాలని చెప్పాను, 100, 155, 300 దాకా ఉంటే మన బాడీకి మంచిది, ఎముకలకి బలం, కండరాలకి పుష్టికరం. కానీ లేదు. ఇంకోటి ఎసిటిక్ ఎంత ఉండాలా, pH ఎంత ఉండాలా? pH 7 కంటే ఎక్కువ ఉంటే మంచి వాటర్ అవి. కానీ ఇది ఎంత ఉంది? 6 ఉంది. అంటే ఎంత తగ్గిపోయింది చూసారా? అంటే ఇది ఎసిడిక్ వాటర్. అంటే మినరల్ వాటర్ అని మనం తాగుతున్న డబ్బా నీళ్లు తాగడానికి మంచిది కాదు, ప్రమాదం, విషంతో సమానం. ఓకే ఫ్రెండ్స్, అర్థమైపోయింది కదా? మీరు 10 మందికి చెప్పాలి, షేర్ చేయాలి, అందరూ కూడా జాగ్రత్త పడాలి ఆరోగ్యం కోసం. ఇప్పుడు అమ్మేటోడిని మనం ఏం అనొద్దు, మనం వెళ్ళటం మానేస్తే వాడు ఆటోమేటిక్గా దుకాణం బంద్ చేసుకుంటాడు, అంతే. వాళ్ళు వ్యాపారం కోసం, స్వార్థం కోసం, వాళ్ళ డబ్బు కోసం, వాళ్ళు ఈ ఎదటోడి ఆరోగ్యం కోసం ఆలోచించేంత మహానుభావులు మహాత్ములు ఈ రోజుల్లో లేరు. కనుక మనం చెప్పడం కూడా బేకార్. మన నాలెడ్జ్తో మనమే మనం జాగ్రత్త పడితే కొన్ని రోజులకు ఆ కొట్లన్నీ కూడా ఆటోమేటిక్గా మూతపడతాయి. మనమే కదా, మనం వాడుతుంటే నడుపుతూ ఉంటాడు, మనం వాడకపోతే ఆటోమేటిక్గా మూతపడితే వాడు వేరే బిజినెస్ చేసుకుంటాడు. జనాల్ని పాడు చేసే బిజినెస్లు ఎందుకండి? సరే, అది వాళ్ళు ఆలోచించుకోవాలా, సరే పక్కన పెట్టండి. తర్వాత నెక్స్ట్ పాయింట్కి వచ్చేద్దాం. ఈ పాయింట్లో మనకు తెలిసిపోయింది బోర్ నీళ్ళది okay, next mineral water okay. Okay friends, mineral water, bore నీళ్లు ఇలాగ మనం కన్ఫామ్ మనం కంపేర్ చేసుకోవాలా. అయితే నెక్స్ట్ ఏంటంటే నిమ్మకాయ పిండడం వల్ల ఎసిటిక్ వాటర్లో ఆల్కలైన్ అవుద్ది. ఇంకోటి బోర్ వాటర్లో కూడా నిమ్మకాయ పిండితే కూడా ఆల్కలైన్ అయింది. తర్వాత ఈ పటిక కలిపితే కూడా ఆల్కలైన్ అయింది. నెక్స్ట్ వీడియోలో ఈ నిమ్మకాయ అంటే నేను ఉన్నది ఉన్నట్టుగా నీళ్ళల్లో చూపించాను. కానీ నిమ్మకాయ పిండితే, ఈ ఆలం పటిక కలిపితే ఆల్కలైన్ అయింది, ఈ తాగితే ఆరోగ్యానికి మంచిది అని చెప్తున్నాం కదా. కనుక ఇది నెక్స్ట్ వీడియోలో మీకు ఆ నిమ్మకాయ పిండిన టీడీఎస్, యాసిడ్స్, pH values, తర్వాత ఆ ఆలం కలిపిన అది పటిక, ఈ పట్టిక కలపడం వల్ల కూడా నీళ్లు ఆల్కలైన్గా అంటే మంచి pH వాల్యూస్తో మనం తాగొచ్చు. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. నిమ్మకాయ ఆల్కలైన్ కలిపితే మనం తాగే నీళ్లు ఎలాగా ఆల్కలైన్ వాటర్గా pH values మనకు అనుకూలంగా మారుతాయో అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఈ రెండు పరికరాలు మనం తాగే నీళ్లను ఎలా ఉన్నాయి, మనం తాగడానికి అనుకూలంగా ఉన్నాయా లేదా ప్రమాదకరంగా ఉన్నాయో చూపించేటటువంటి రెండు ప్రయోగాల్లో ఇది pH value తెలిపే బుక్. ఇది మెడికల్ షాప్లో ఆన్లైన్లో దొరికిద్ది. pH value book అని కొడితే మీకు చూపిస్తుంది. మీరు కొనుక్కొని ఈ విధంగా టెస్ట్ చేసుకోవాలి. ఈ కలర్ని బట్టి 7 అనేది సెంటర్ పాయింట్ ఫ్రెండ్స్, మర్చిపోదు, చూసుకోండి. 7 కంటే ఎక్కువ ఉంటే ఆల్కలైన్, 7 కంటే తక్కువ ఉంటే ఎసిటిక్ అంటే యాసిడ్స్తో ఉన్న నీళ్లు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ క్లారిటీ మీకు ఈరోజు వీడియోలో లెంత్ అయినా సరే ఇస్తున్నాను. మీరు ఓపిక చూసి మీరు 10 మందికి చెప్పండి. ఇలాంటి వాల్యుబుల్ హెల్తీ పరంగా ఉండేటటువంటి వీడియోలకి మీరు వాల్యూస్ ఇవ్వండి. మీకు ఒరిజినల్ వీడియోలు, మనకు ఉపయోగపడే వీడియోలు నేను మా ఛానల్ ద్వారా మేము పరిచయం చేస్తూ ఉంటాం, పెడుతూ ఉంటాం. మాకు తెలిసిన నాలెడ్జ్ ద్వారా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజా ఆరోగ్యమే మా మంచికి పనికొచ్చే విషయం అని మేము గమనించి ఈ వీడియోలు పెడుతున్నాం. ప్రజా ఆరోగ్యమే మా ధ్యేయం. మా ఛానల్ యొక్క కాన్సెప్టు BioTechInTelugu channel యొక్క కాన్సెప్టు కల్తీ ఆహారాన్ని నిర్మూలించాలి, కల్తీ నీటిని నిర్మూలించాలి, ప్రజా ఆరోగ్యమే మా ధ్యేయంగా మేము వీడియోలు తీస్తున్నాం. కనుక కొంత లాభం, సొంత లాభం కొంత మానుకో, పొరుగు వాడికి సహాయపడవోయ్, తిండి గలిగితే కండగలదోయ్, కండగలవాడే మనిషోయ్ అని చెప్పిన ఈ యొక్క కవి నినాదం మనందరం ఈ రోజుల్లో సార్థకం చేయాలి. కొంత మీరు అన్ని లాస్ అయిపోయి జనాలకు సేవ చేయాలి. నేను కూడా అంతే, నేను అన్ని లాస్ అవనుగా కొంత టైం వాళ్ళ కోసం కేటాయిద్దాం. జనాలంటే మనం కూడా, మేము కూడా వస్తాం కదా, అందరూ కలిపి అందరూ బాగుండాలి, ఆ అందరిలో మనం కూడా ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్. ఆరోగ్యంగా ఉండాలి. ముఖ్యంగా ఈ రోజుల్లో ఉన్న కల్తీ తిండిల్ని, కల్తీని నిరోధించాలి. దయచేసి అందరం ఉక్కుమ్మడిగా యూత్ కానీ, మంచి మనసున్న మనుషులు కానీ, మంచి మంచి వ్యక్తులు కానీ మాకు స్నేహంగా ఉండండి. మా యొక్క వీడియోల్ని ప్రోత్సహిస్తూ ఉండండి. మనందరం కలిస్తేనే ఇలాంటి మార్చగలం, ఇలాంటి అవినీతిని, అక్రమాన్ని తీర్చగలం. స్వార్థంతో నిండిపోయి మొత్తం ఎక్కడికక్కడ కల్తీలు చేస్తున్నారు. కనుక దయచేసి మీరు ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు జాగ్రత్తగా, ఇగోండి ఈ గ్రాడ్యుయేట్లు చెప్తున్నారు కదా, pH value book, universal indicator paper pH 14 book ఒకటి, తర్వాత TDS meter చూడండి. ఇది ఈ రెండు కూడా ఆన్లైన్లలో మెడికల్ షాపుల్లో దొరుకుతాయి. కావాలంటే మీరు కూడా తెచ్చుకొని ఈ విధంగా చెక్ చేసుకొని మంచినీళ్ళు ఏది తాగాలా ఏది తాగకూడదు డిసైడ్ చేసుకొని వాడండి దయచేసి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మీకు లెమన్ వాటరు, ఆలం ప్యూరిఫైయర్లలో ఏది వాడాలా ఏది వాడింది నెక్స్ట్ వీడియో మొన్న పెట్టాను, కానీ ఇంకా క్లియర్గా ఇంకో మరో వీడియో చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ప్రస్తుతం అయితే ఈ లెవెల్ ఉన్న నీళ్ళని మీరు తాగండి, ఆరోగ్యానికి మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి. షేర్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరినీ కూడా మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. అంటే తెలిసిన వాళ్ళకి ఓకే, నేను చెప్పట్లేదు, తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా తెలుసుకొని తాగే నీళ్ళని మాత్రం విలువ ఇవ్వండి. ఇంకోటి ఏం చెప్తున్నానంటే, నీళ్లు ఎక్కువగా వంటలు కానీ, నీళ్లు మంచి నీళ్లు కానీ స్టీల్ పాత్రలలో, మట్టి పాత్రల్లో వాడండి దయచేసి. ఇంకా వేరే కెమికల్స్, కాపర్ మంచిదే, ఇంకా వేరే బిందెల్లో సిల్వర్లో మా ఇంకా డేంజర్. సిల్వర్ గురించి మళ్ళీ ఒక వీడియో పెడతా, సిల్వర్ పెద్ద పాయిజన్ అనేసి మరొక వీడియో ఉంది, మీకు అది దాని గురించి పెడతాను, అప్పుడు అది కూడా చూసి మీరు ఫాలో అవుతురు. కానీ ఏది ఏమైనా కోటి విద్యలు కూటి కోసమని, కోటి విద్యలు ఆరోగ్యం కోసమని, కోటి విద్యలు మనం సుఖంగా సంతోషంగా బతకడానికి తోడ్పడాలి. మన టెక్నాలజీ మన యొక్క ఉన్నతికి సహాయపడాలి కానీ మన అధోగతికి సహాయపడొద్దు అనేది మా యొక్క కాన్సెప్ట్. కనుక మీరు మా టెక్నాలజీని ఎక్కువగా ఈ రోజుల్లో టెక్నాలజీని మన మంచితనానికి, మన ఆరోగ్యానికి వాడాలని అందరికీ చెప్తున్నాను. దయచేసి మీరు ఈ విషయాల్ని గమనించి మీరు కూడా మా యొక్క ఛానల్ని ఫాలో అవుతూ తెలియని విషయాలు తెలుసుకుంటారని, అలా అని మీకు తెలిసిన విషయాలు కూడా మాకు మీరు దయచేసి కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారనే ఉద్దేశంతో మేము కూడా ముందుకెళ్ళి ప్రజా ఆరోగ్యాలని, పబ్లిక్ ఆరోగ్యాలని మేము మాకున్న నాలెడ్జ్తో మేము కొన్ని ఇన్ఫర్మేషన్లు ఇచ్చి మిమ్మల్ని సేవ్ చేయగలం. తెలిసిన వాళ్ళని ఓకే, తెలియని వాళ్ళకి మాత్రం చెప్పండి, షేర్లు చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.